తన అందమైన కూతుళ్లతో అద్దెకు దిగిన భార్యాభర్త 3 నెలలైనా అద్దె కట్టకపోయేసరికి 60 ఏళ్ల ఇంటి ఓనర్ పెద్దమ్మాయి సౌమ్యతో, మిమ్మల్ని ఇంటి అద్దె అడిగి ఇబ్బంది పెట్టను, కానీ సౌమ్య నువ్వు నాకు వంట చేసి నా ఆకలి తీర్చాలి అని అన్నాడు వంకరగా. వేరే దారి లేక పెద్ద ఆయనకు వంట చేసి తన ఆకలి తీర్చేందుకు ఒప్పుకుంది సౌమ్య. ఆ రోజు పెద్ద ఆయన దగ్గరుండి మరీ తనకు నచ్చిన వంటకాలు వండించుకున్నాడు. ఆ తర్వాత విస్తరాకులు ఎర్రటి దొండ పండ్ల ఫ్రై, ఆ తర్వాత గుమ్మడికాయ పులుసు, తర్వాత కాలీఫ్లవర్ కూర చూసి నోరు ఊరిపోయింది పెద్ద ఆయనకి. విపరీతమైన కరువుతో తన ఆకలి మొత్తం తీర్చుకున్నాడు. ముందు దొండపళ్ళ ఫ్రై శుభ్రంగా తినేశాడు. ఆ తర్వాత గుమ్మడికాయ పులుసు మొత్తం జుర్రేశాడు. చివరిలో కాలీఫ్లవర్ కూర కూడా తిని తన ఆకలి మొత్తం తీర్చుకున్నాడు. అప్పుడు సౌమ్య ఏడుస్తూ, నా జీవితం గురించి ఎన్నో కలలు కన్నాను, గొప్పగా బతకాలని అనుకున్నాను, కానీ చివరికి ఈ వృద్ధుడికి వంట చేసి ఇలా ఆకలి తీరుస్తానని కల్లో కూడా అనుకోలేదని ఏడుస్తూ ఉంది. ఎందుకే సౌమ్య అలా ఏడుస్తున్నావు? అయినా ఏడుస్తున్నప్పుడు కూడా నువ్వు మరింత అందంగా ఉన్నావులే అని అన్నాడు పెద్ద ఆయన. నా కోసం కొంచెం తిను, శక్తి వస్తుంది అని అన్నాడు. సౌమ్య ఏమో నేను తినను అని ఏడుస్తూ అంది. అప్పుడు పెద్ద ఆయన, నాకు ఈ భోజనం చాలా బాగా నచ్చింది, ప్రతిరోజు ఇలాగే కావాలి అని అన్నాడు. సౌమ్య ఏడుస్తూ అక్కడ నుండి ఇంటికి వెళ్ళిపోయింది. ఏడుస్తూ ఇంటికి వచ్చిన అక్కని చూసిన సౌమ్య చెల్లి స్వప్న కంగారు పడి, ఏమైందే, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగింది. అబ్బే ఏం లేదు, నాకు నిద్ర వస్తుంది, వెళ్ళి పడుకుంటాను అని అంది సౌమ్య. అదేంటే ఖాళీ కడుపుతో పడుకుంటావా, కొంచెం భోజనం చేసి పడుకో అని అంది స్వప్న. అప్పుడు సౌమ్య, నా మనసేం బాలేదు, నన్ను విసిగించుకు అని వెళ్తూ ఉంటుంది. ఏమైందక్క, ఒంట్లో బాలేదా, అసలు నడవలేకపోతున్నావేంటి అని అంది స్వప్న. అబ్బే ఏమీ లేదే అని తన గదిలోకి వెళ్ళి మంచం మీద పడి బోరుని ఏడ్చేసింది సౌమ్య. అలా ఆ రోజు నుండి పెద్ద ఆయన ప్రతిరోజు సౌమ్య చేత వంట చేయించుకుని తనివి తీరా తినేవాడు. ఇంతలో ఊరు వెళ్ళిన అమ్మా నాన్న తిరిగి వచ్చేసారు. ఇంటికి వచ్చి సౌమ్యని చూసిన తల్లి కంగారు పడింది. ఏమైందే ఇలా ఉన్నావు, ఒంట్లో బాలేదా అని అడిగింది తల్లి. అదేం లేదమ్మా, కొంచెం నీరసంగా ఉంది అని అంది. సౌమ్య హాస్పిటల్కి వెళ్దామా అని అంది తల్లి. పర్వాలేదమ్మా, నాకేం కాలేదు అని అంది. అవును, నీ కళ్ళేంటే అలా పీక్కిపోయి ఉన్నాయి, రాత్రంతా నిద్రపోకుండా టీవీ చూస్తున్నావా ఏమిటి అని అంది. అబ్బా ఏం కాలేదమ్మా, నువ్వు ప్రయాణం చేసి అలసిపోయినట్టున్నావు, వెళ్ళి స్నానం చేసిరా అని అంది సౌమ్య. అప్పుడు సరోజ, ఏంటో ఈ కాలం పిల్లలు ఏమడినా సరిగ్గా సమాధానం చెప్పరు అని బాత్రూంలోకి వెళ్ళిపోయింది.
ఇంతలో టిఫిన్ చేసి డ్యూటీకి వెళ్ళేందుకు సిద్ధమయ్యాడు సౌమ్య తండ్రి మూర్తి. అనారోగ్యంతో అక్కడికక్కడే ఇంట్లో కుప్పకూలిపోయాడు. కంగారు పడిన భార్య కూతుళ్ళు భయపడి పరిగెత్తుకుని తండ్రి దగ్గరికి వెళ్ళి ఏమైంది నాన్న, ఏమైందని కంగారుగా అడిగారు. సౌమ్య వెంటనే బయటకు పరిగెత్తుకుని వెళ్ళి రోడ్డుపై వెళ్తున్న ఆటో ఆపి తీసుకుని వచ్చింది. వెంటనే మూర్తిని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళారు. తల్లి కూతుళ్ళు టెన్షన్తో బయట డాక్టర్ ఏం చెప్తారా అని ఎదురు చూస్తూ ఉన్నారు. డాక్టర్ పరీక్షించి బయటికి వచ్చాడు. అప్పుడు ముగ్గురు పరిగెత్తుకుని డాక్టర్ దగ్గరికి వెళ్ళారు. సరోజ ఏడుస్తూ, డాక్టర్ గారు మా ఆయనకి ఎలా ఉంది అని అడిగింది. అప్పుడు డాక్టర్, అతనికి ఆపరేషన్ చేయాలి, చాలా డబ్బు ఖర్చు అవుతుంది అని అన్నాడు. ఆ మాట విన్న తల్లి కూతుళ్ళు అయ్యో ఇప్పుడు ఎలా అని గుండె మీద చేతులు వేసుకుని ఏడుస్తూ ఉండిపోయారు. ఇంట్లో చూస్తే చిల్లి గవ్వలేదు, ఒంటి మీద నగలు కూడా లేవు, ఇప్పుడు ఎలా అని కంగారు పడింది సరోజ. అప్పుడు సౌమ్య ఏడుస్తూ పక్కకు వెళ్ళి ఇంటి ఓనర్ అయిన కాంతారావుకి ఫోన్ చేసింది. కాంతారావు ఫోన్ లిఫ్ట్ చేసి, ఆ సౌమ్య డార్లింగ్, నీకోసమే ఎదురు చూస్తున్నాను, ఇప్పుడే నిన్ను తలుచుకుంటున్నాను, ఇందాకే మల్లెపూలు కొని ఇంట్లోకి తెచ్చాను అని అన్నాడు. సౌమ్య ఫోన్లో ఏడుస్తూ ఉంది. ఏమైంది, ఎందుకలా ఏడుస్తున్నావు అని అన్నాడు. మా నాన్న కళ్ళు తిరిగి పడిపోయారు, హాస్పిటల్లో జాయిన్ చేశాము అని ఏడుస్తూ అంది. అయ్యో అలాగా, ఇప్పుడు ఎలా ఉన్నారు అని అన్నాడు. ఏం బాగాలేదు, ఆపరేషన్ చేయాలంటున్నారు, చాలా డబ్బు ఖర్చు అవుతుందట అని ఏడుస్తూ అంది. అయ్యయ్యో నా సౌమ్యకి ఎంత కష్టం వచ్చి పడింది అని అన్నాడు. మీరు కొంచెం డబ్బు సాయం చేయండి అని అంది ఏడుస్తూ. ఇదిగో చూడు, ఇప్పటికే మీరు చాలా నెలలుగా ఇంటి అద్దె చెల్లించడం లేదు. ఫోన్లే, నా వంట చేసి నా ఆకలి తీరుస్తున్నావు కదా అని డబ్బులు అడగకుండా వదిలేశాను. మళ్ళీ ఎప్పుడు డబ్బు ఇమ్మంటే ఎలా అని అన్నాడు. అలా అనకండి, మీకు ఒక్క పూటే వంట చేసి మీ ఆకలి తీరుస్తున్నాను కదా, ఇక నుంచి అలా కాదు, మీకు 3 పూటలా వంట చేసి పెట్టి మీ ఆకలి తీరుస్తాను. మీకు నచ్చిన విధంగా వంట చేయించుకుని తినండి. మీకు ఏ విధంగా వంట చేయమంటే ఆ విధంగానే వంట చేస్తాను, దేనికి నో అని చెప్పను అని ఏడుస్తూ, నా మాట వినండి, ఈ ఒక్కసారికి సహాయం చేయండి అని అంది. సరే ఏడవకు, నీ ఏడుపు వింటుంటే నా మనసు తరుక్కుపోతుంది, డబ్బిస్తానులే అని అన్నాడు. అప్పుడు సౌమ్య తన కన్నీళ్లు తుడుచుకుని ఇప్పుడే వస్తున్నాను అని అంది. ఆగాగు, మీ నాన్నకు అసలే ఒంట్లో బాగాలేదు కదా, నువ్వు మీ నాన్నకు తోడుగా అక్కడే ఉండు, డబ్బు తీసుకునేందుకు మీ చెల్లిని పంపించు అని అన్నాడు. ఆ మాట విని సౌమ్య షాక్ అయిపోయింది. ఏమిటి మీరు అంటున్నది అని కోపంగా అంది. అవును, మీ చెల్లిని పంపిస్తే తన చేతికి డబ్బిచ్చి పంపుతాను అని అన్నాడు. ఆ మాట విన్న సౌమ్య కోపంతో, ఛీ, నువ్వు అసలు మనిషివేనా? మేమెంత బాధలో ఉంటే నువ్వు నీ ఆకలి కోసం ఆలోచిస్తావా?
అయినా నిన్నేమైనా నేను ఊరికనే డబ్బులు అడుగుతున్నానా? తిరిగి ఇచ్చేస్తానన్నాను కదా. అయినా నీకు నచ్చిన విధంగా వంట చేసి పెడుతున్నాను కదా అని ఏడుస్తూ తిట్టేస్తుంది. ఇంతలో సౌమ్య తల్లి అక్కడికి వచ్చి, ఎవరినమ్మా ఎందుకంతలా తిడుతున్నావు అని అంది. అబ్బే ఏం లేదమ్మా అని ఫోన్ కట్ చేసేసింది సౌమ్య. నువ్వేమీ డబ్బుల గురించి టెన్షన్ పెట్టుకోకు సౌమ్య, ఏదో రకంగా నేనే ప్రయత్నం చేస్తాను అని అంది తల్లి. చెల్లి ఒక్కతే నాన్నగారి దగ్గర ఉంది, దానికి అసలే భయం ఎక్కువ. నువ్వు వెళ్ళి చెల్లి దగ్గర ఉండు, నేను ఇప్పుడే వస్తాను అని అంది తల్లి. ఎక్కడికమ్మా అని అంది సౌమ్య. ఇంటికి వెళ్ళి వంట చేసుకుని వస్తాను, నాన్నగారిని జాగ్రత్తగా చూసుకొని ఇంటికి వెళ్తుంది. ఇంతలో వర్షం మొదలైంది. అలా తడుస్తూ ఏడుస్తూ రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుంది. నేరుగా ఇంటి ఓనర్ ఇంటికి వెళ్ళి కాలింగ్ బెల్ కొట్టింది. అప్పుడు కాంతారావు అక్క వచ్చిందా లేక చెల్లి వచ్చిందా అనుకుంటూ ఆత్రంగా వెళ్ళి తలుపు తీశాడు. తీరా తలుపు తీసి చూస్తే బయట తడిచిన బట్టల్లో సరోజ నిలబడి ఉంది. ఇదేంటిది, పెద్ద పిల్ల చిన్నపిల్ల వస్తుందనుకుంటే తల్లి వచ్చిందేంటి అని అనుకున్నాడు. ఏడుస్తున్న సరోజని చూసి, అయ్యో ఇంత వర్షంలో అలా తడుస్తూ వచ్చావేంటి, లోపలికి రా అని అన్నాడు. అదోలా తడిచిన చీరలో సరోజ చాలా అందంగా కనిపిస్తుంది. తడిచిన బట్టల్లో నువ్వు చాలా బాగున్నావు సరోజ అని అన్నాడు వంకరగా. అప్పుడు సరోజ ఏడుస్తూ, మా ఆయనకి ఏం బాగాలేదు, హాస్పిటల్లో పెట్టాము, డాక్టర్ 1,00,000 రూపాయలు ఖర్చు అవుతుందని అంటున్నారు, మీరు కొంచెం డబ్బు సహాయం చేయండి, మీ రుణం త్వరలో తీర్చేసుకుంటాము అని అంది. చూడు సరోజ, ఇంటి రెంటే మీరు సరిగ్గా ఇవ్వలేకపోతున్నారు, ఇప్పుడు 1,00,000 రూపాయలంటే ఎలా ఇచ్చేది అని అన్నాడు. అలా అనకండి, మీ కాళ్ళు పట్టుకుంటాను అని కాళ్ళు పట్టుకుంది. అప్పుడు పెద్ద ఆయన సరోజ భుజం మీద చేతులు వేసి పైకి లేపాడు. ఆ స్పర్శ సరోజకి చాలా ఇబ్బందిగా అనిపించింది. సరే, నా రుణం తీర్చుకో, ఇప్పుడే ఇక్కడే నీకు డబ్బులు ఇచ్చి పంపిస్తాను అని అన్నాడు. అదోలా. ఆ మాట విన్న సరోజ షాక్ అయిపోయింది. ఏంటి మీరు అంటున్నది అని అంది. అవును, నాకు బాగా ఆకలేస్తుంది, నాకు నచ్చినవి వండి పెట్టి నా ఆకలి తీర్చు అని అన్నాడు వంకరగా. అప్పుడు సరోజ ఏడుస్తూ, ఆపదలో ఉన్న వారిని మీరు ఇలా అడగటం భావ్యం కాదు, దయచేసి సహాయం చేయండి అని అంది. చూడు, అనవసరంగా నీ టైం వృధా చేసుకోకు, నీ భర్తను కాపాడుకోవాలనుకుంటే నాకు వంట చేసి నా ఆకలి తీర్చు అని అన్నాడు. దిక్కుతోచని నిస్సహాయ స్థితిలో ఉన్న సరోజ ఇంకేమీ అనలేకపోయింది. సరే అని ఒప్పుకుంది. సరే సరోజ, బాగా ఆకలేస్తుంది, పద రుచిగా వంట చేసి వడ్డిద్దు గాని పద అని భుజం మీద చెయ్యి వేసి లోపలికి తీసుకుని వెళ్ళాడు.